ప్రార్థన పత్రిక మంగళవారము రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. సత్యము యొక్క పునాది స్తంభము. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేను వచనం. అయినను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరంలో, అనగా జీవము గల దేవుని సంఘములో జనులేలాగు ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు రాయిచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. చాలామంది సమాధానాలు పొంది విజయం సాధించాలని కోరుకుంటారు. కానీ మీకోసం మొదట ప్రార్థన వ్యవస్థను కలిగి ఉండడం చాలా ముఖ్యం. మీ ఆత్మలో ఏడు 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 చెక్కబడినప్పుడు సమాధానాలు వస్తాయి మరియు మీరు సమావేశముగా అవుతారు. ఇరవై నాలుగు. విజయానికి ముందు మీరు ఆధ్యాత్మిక శిఖరాగ్ర సమావేశం కావాలి. సమావేశము సమాధానానికి ప్రమాణం దేవుని రాజ్యము. ఇరవై ఐదు. దేవుని కళాఖండాలను నెరవేర్చడమే మీ లక్ష్యం, శాశ్వతత్వం. అలా చేయడం ద్వారా మీ చర్చి ప్రజలను రక్షించే సత్యం యొక్క స్తంభం మరియు ప్రదేశం అవుతుంది. అంతేకాకుండా పడిపోయిన వారిని మీరు రక్షించాలి. యుఎస్, యూరోప్ మరియు కొరియాలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం, వివిధ వ్యసనాలు, హత్యలు మరియు ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. ఆధ్యాత్మిక లేదా మానసిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు మాదక ద్రవ్యాలు, మద్యపానం, ఆటలు మరియు జూదానికి బానిసలవుతారు మరియు సమాజం నుండి కలంకితులవుతున్నారు. పాపం వారికి ఆ పరిస్థితుల నుండి బయటపడే మార్గం లేదు. ఆ సమస్యలను చట్టం లేదా మతం ద్వారా పరిష్కరించలేము. కేవలం సువార్త ద్వారా వారు స్వస్థత పొందగలరు, క్షమించబడగలరు మరియు శిఖరాగ్రంలోకి ప్రవేశించగలరు. ఒకటి, విధి మరియు గతిని నయం చేయడం. ఇశ్రాయేలీయులు ఐగుప్తునకు బానిసలుగా వెళ్ళినప్పుడు దేవుడు ఇచ్చిన ఒడంబడిక నిర్గమకాండము మూడు పద్దెనిమిది. ఇశ్రాయేలీయులు బబులోనులో బందీలుగా ఉన్నప్పుడు దేవుడు ఇమ్మానుయేలు గురించి మాట్లాడాడు. యెషయా ఏడు పద్నాలుగు. వారు రోమ్లో వలస రాజ్యంగా మారినప్పుడు పౌలు ఇలా ఒప్పుకున్నాడు, ఇది అందరి రక్షణ కొరకు దేవుని శక్తి. రోమా ఒకటి పదహారు నుంచి పదిహేడు. అయినప్పటికీ ప్రజలు క్రీస్తును తెలుసుకున్న క్షణం వారి విధి మరియు విధి మారతాయి. రెండు, మూలాన్ని స్వస్థపరచడం. క్రీస్తు శరీరంలో కనిపించాడు, ఆత్మ ద్వారా నిరూపించబడ్డాడు, దేవదూతలచే చూడబడ్డాడు, అన్ని దేశాలలో బోధించబడ్డాడు, లోకంలో విశ్వసించబడ్డాడు మరియు మహిమలో ఎత్తబడ్డాడు. మీరు ఈ వాస్తవాలను నిజంగా విశ్వసిస్తే మూలాన్ని నయం చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. మూడు, నిరంతర స్వస్థత. పౌలు అన్యజనులను, సమాజ మందిరాలను, రోగులను సందర్శించి వారిని స్వస్థపరిచాడు. నిరంతర వైద్యం జరగాలంటే మూడు ప్రాంగణాలు తప్పనిసరిగా చేయాలి. శుక్రవారం వయస్సు, శనివారం మరియు ఆదివారం తెరవబడాలి. ఏకాగ్రత ఏర్పడాలి మరియు ప్రార్థన యొక్క శక్తిని పొందాలి. మూడు ప్రాంగణాలు తప్పనిసరిగా ఇరవై నాలుగుగా మారాలి.
ఇరవై ఐదుగా కనిపించాలి మరియు శాశ్వతత్వం వరకు ఉండాలి. మీరు బైబిల్లో నమోదు చేయబడిన సంఘమును నిర్మించాలి. ఆధ్యాత్మిక సమస్యలు ఉన్నవారు తప్పక వచ్చి బలాన్ని పొంది స్వస్థత పొందాలి. అదనంగా శేషమునకు సమావేశ శిక్షణ అందించాలి మరియు ప్రార్థనలో వారి ప్రతిభను కనుగొనడంలో వారికి సహాయం చేయాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, వారం పొడవునా ఈ ఒడంబడికతో ప్రార్థించడానికి నాకు సహాయం చేయండి. మీ ప్రజలు కొత్త శక్తిని పొందాలి, పడిపోయిన వారు తిరిగి బ్రతకాలి మరియు అనేక మంది ప్రముఖులు ఆశీర్వదించబడాలి. తద్వారా వారు ప్రపంచ సువార్త ప్రచారం చేయడానికి ఆధ్యాత్మిక శక్తిని పొందగలరు. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.